అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మన ఫాలోవర్స్కి మాత్రమే కాకుండా అందరికీ కూడా ఉపయోగపడేలాగా ఏదైనా ఒక మంచి పని చేయాలనే ఉద్దేశంతో ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి గురువ లేదా శుక్రవారం నాడు కొన్ని క్వశ్చన్స్కు మన సిటీ క్లినిక్ డాక్టర్స్ అయినటువంటి అందరినీ కూడా కన్సల్ట్ అయ్యి మీ యొక్క ప్రశ్నలకు కూడా సమాధానాలు ఇచ్చే ఒక కార్యక్రమాన్ని అయితే మేము స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఫస్ట్ ఎపిసోడ్లో మన సిటీ క్లినిక్ డాక్టర్ అయినటువంటి specialist, ENT specialist doctor Sanjay గారి దగ్గరికి వచ్చామన్నమాట. ముఖ్యంగా డ్రైవర్ అన్నలు అందరూ కూడా డ్రైవింగ్ చేసేటప్పుడు ఇయర్ ఫోన్స్ ఎక్కువగా వాడుతూ ఉంటారనమాట. ఈ కెమెరాలు అవి కొడతాయి, ముఖాలఫాలు వస్తాయి అని చెప్పేసి చాలామందికి ఇయర్ ఫోన్స్ పెట్టుకొని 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 ఇక్కడ నొప్పి, అలాగే కళ్ళు తిరగడము, TINNITUS అంటారు. ఈ యొక్క ప్రాబ్లంను అధిగమించాలంటే ఏం చేయాలి, ఈ ఎండాకాలంలో ఎలా మనం వాటిని వాడుకోవాలి అనేది మన డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాము రండి. నమస్కారం సార్.
నమస్తే అండి, నా పేరు DR SANJAY. నేను సిటీ క్లినిక్లో ENT స్పెషలిస్ట్గా పనిచేస్తున్నాను. ఇప్పుడే MASS MEDIA మస్తాన్ గారు ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడిగారు TINNITUS ప్రాబ్లం గురించి. సో ఈ TINNITUS ప్రాబ్లంతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, బట్ చాలామందికి సొల్యూషన్ దొరకదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ TINNITUS అంటే ఏంటి, అసలు దేనివల్ల వస్తుంది అనేది తెలుసుకుందాం. సో మన ఇయర్లోని మనం ఎక్కువ సౌండ్స్ వినడం వల్ల కానీ, చాలా వరకు చాలామంది చాలా రకాల ట్యాబ్లెట్స్ వాడతారు. ఆ ట్యాబ్లెట్స్ వల్ల కానీ ఒక చిన్న ఒక రింగింగ్ సౌండ్ లాగా, ఒక కంటిన్యూస్ సౌండ్ లాగా, ఒక బెల్ మోగుతున్నట్టు కంటిన్యూస్గా ఒక సౌండ్ వస్తుంది. దీన్నే మెడికల్ టర్మ్స్లో TINNITUS అంటారు. సో ఇది దేనివల్ల వస్తుందంటే, ఇది మనం చూస్తే మన చెవి, ఇది బయట భాగం, ఇది మధ్యలో ఉండే భాగం, అండ్ ఇది లోపల ఉండే ఇన్నర్ ఇయర్ అంటారు. ఈ ఇన్నర్ ఇయర్ అనేది మనకు మెయిన్గా సౌండ్ అంతా ఇక్కడే ప్రాసెస్ అవుతుంది. సో ఈ ఇన్నర్ ఇయర్లో చిన్న హెయిర్ సెల్స్ లాంటివి, వెరీ టైనీ హెయిర్ సెల్స్ ఉంటాయి. ఆ టైనీ హెయిర్ సెల్స్ అనేవి అలాగా కదులుతూ ఉంటాయి. మనం ఎప్పుడైతే సౌండ్ వింటామో ఆ హెయిర్ సెల్స్ అనేవి అది మూవ్ అవ్వడం వల్ల ఇక్కడి నుంచి సౌండ్ బ్రెయిన్కి ట్రాన్స్మిట్ అయ్యి అక్కడ మనకి ఒక సౌండ్ లాగా మనం అర్థం చేసుకోగలుగుతాం. కాకపోతే మనం ఎప్పుడైతే ఇలాగా ఇయర్ ఫోన్స్ ఎక్కువ టైం వాడడం, అలా కంటిన్యూస్గా మ్యూజిక్ కానీ ఏదన్నా హై వాల్యూమ్స్లో వినడం వల్ల ఆ హెయిర్ సెల్స్ అనేది ఆ కంటిన్యూస్ మోషన్లో అలా ఉండిపోయి అవి ఇంకా పాడైపోతాయి అండ్ ఇంకా అవి డ్యామేజ్ అవుతాయి. ఎప్పుడైతే అవి డ్యామేజ్ అవుతాయో ఆ కంటిన్యూస్ సౌండ్ అనేది మనం వినడం జరుగుతుంది.
సో మనము ఈ TINNITUS ప్రాబ్లమ్ని ఎలా ఐడెంటిఫై చేయాలి అంటే, ఏదైతే ఈ నరం అని చెప్పానో ఈ ఫంక్షనింగ్ అంతా కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకోవడానికి మనం ఆడియోమెట్రీ అని ఒక టెస్ట్ చేయాలి. దాన్ని బట్టి మన హియరింగ్ ఫంక్షనింగ్ అంతా ఎట్లా ఉన్నది, ఆ నర్వ్ ఫంక్షనింగ్ అంతా ఎలా ఉన్నది అనేది మనం ఫస్ట్ తెలుసుకోవాలి. అది తెలుసుకొని దాన్ని బట్టి మనం చెప్పగలుగుతాం మన TINNITUS అనే ప్రాబ్లం రివర్సిబులా లేకపోతే అది రివర్స్ చేయలేమా అనేది. బట్ నేను కొన్ని ప్రికాషన్స్ చెప్తాను. ఏంటి అంటే మనం ఆ సౌండ్ విషయంలో మనం ఎలా జాగ్రత్త పడాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక 60-60 rule, simple rule. 60 minutes and volume 60%. So 60 minutes కంటే మీరు ఇన్ కేస్ లౌడ్ వాల్యూమ్ కానీ లౌడ్ మ్యూజిక్ కానీ వింటుంటే 60 మినిట్స్ కంటే ఎక్కువ వినద్దు. అండ్ ఇంకొకటి, మీ వాల్యూమ్, ఫోన్ వాల్యూమ్ కూడా 60% కంటే ఎక్కువ ఉండకూడదు. దీనికంటే కొంచెం లిమిట్ చేసుకుంటే మనకి ఈ ప్రాబ్లమ్స్ అనేవి తక్కువ చూస్తాం. అండ్ ఎస్పెషలీ కొంతమంది కార్పెంటర్స్ కానీ ఎలక్ట్రీషియన్స్ కానీ ఎవరైతే డ్రిల్లింగ్ ఇలాంటి కార్పెంటరీ వర్క్స్ కంటిన్యూస్గా మెషిన్స్తో వర్క్ చేస్తారో definitely use ear plugs. So మన ఇయర్స్ చాలా important, please protect them.
So ఇది ఫ్రెండ్స్ మన ఈనాటి ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమంలో మేము చేసినటువంటి ఈ చిన్న ప్రయత్నంలో మా కోసం మీకోసం తమ విలువైన సమయాన్ని సార్ కేటాయించారు కాబట్టి సార్ మీకు మా ప్రేక్షకుల తరపు నుంచి మా తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు. అండ్ అలాగే ఫ్రెండ్స్, కింద స్క్రీన్ మీద ఇస్తున్నటువంటి నెంబర్కు మీరు ఇప్పుడే అపాయింట్మెంట్ కోసమైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. మన CITY CLINIC Khaitan వారిని సంప్రదించవచ్చు. మరిన్ని క్వశ్చన్స్ ఏమన్నా ఉంటే మీరు ఇక్కడికి రాలేని వారు ఎవరన్నా సార్ని అడగాలనుకుంటే ఏదైనా క్వశ్చన్స్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎల్లప్పుడూ అంటే సదా మీ సేవలు అంటారు కదా, ఆ విధంగా వాళ్ళు ఎల్లప్పుడూ కూడా మనకు అందుబాటులోనే ఉంటారు. నెక్స్ట్ వారము మరిన్ని విశేషాలతో కలుసుకుందాము. అంతవరకు సెలవు. జై హింద్.
నమస్కారం.